కష్టే ఫలి, ఈ విషయం మనందరికీ తెలుసు. కానీ ఫలితం వచ్చే వరకు కష్టపడాలి. ఇది పెద్దలు చెప్పే మాట. కొంతమంది ఎంత ప్రయత్నించినా ఎన్నో కష్టాల తర్వాత గానీ విజయం దక్కదు. అలా అని ప్రయత్నం మానద్దు, ఎందుకంటే విజయం పక్కనే ఉంటుంది. దానిని అందుకునేందుకు కొన్నిసార్లు మనం దూరపు ప్రయాణాలు చేస్తుంటాం. అయినా సరే పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రయత్నిస్తే ఏదైనా సాధించొచ్చు. ఈ విషయాన్ని ఒక నిరుపేద విద్యార్థి ఏకంగా ఐఏఎస్ సాధించి కష్టం అంటే ఏంటో చూపించారు. సరిగ్గా పుస్తకాలు కొనడానికి తన దగ్గర డబ్బులు కూడా లేవు. కానీ తెలివుంది, చదివే శక్తి ఉంది. అంత మాత్రాన సివిల్స్ కొట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. ప్రపంచంలోనే టఫెస్ట్ ఎగ్జామ్ అంటే మన యూపీఎస్సీ నిర్వహించే పరీక్షే. ఇక కలెక్టర్ కావాలంటే ఆ మాత్రం ఉండాల్సిందే మరి. అందుకే ఓవైపు ఆర్థిక కష్టాలు, మరోవైపు సివిల్స్ కష్టాలు. ఎన్నిసార్లు పడి లేచాడో తెలిస్తే మీరు సైతం ఆ హీరోని స్ఫూర్తిగా తీసుకోవాలనుకుంటారు. అతని పేరు కె జయ గణేష్. తమిళనాడులోని ఒక పల్లెటూరు నుంచి వచ్చిన జయ గణేష్ తన లక్ష్యం సివిల్స్ అనుకున్నారు. తమిళనాడులోని వినవమంగళం అనే కుగ్రామంలో పుట్టారు కె జయ గణేష్. ఈ ఊరు ఉత్తర తమిళనాడులోని అంబూర్ దగ్గర ఉంటుంది. అతని తండ్రి తమ గ్రామానికి దగ్గరలో ఉన్న చిన్న లెదర్ కంపెనీలో చిరుద్యోగి. తల్లి ఇంటి దగ్గరే పిల్లల ఆలనా పాలనా చూసేవారు. తండ్రి తన ముగ్గురు పిల్లలకు ఒకే మాట చెప్పేవారు, నాకు కంపెనీలో మంచి ఉద్యోగం రాకపోవడానికి గల కారణం తెలుసా? చదువు లేక. మంచి చదువు ఉంటే నాకున్న స్కిల్స్ కి మేనేజర్ నయ్యేవాడిని, కానీ సూపర్వైజర్ నయ్యాను. అది కూడా పదేళ్ల తర్వాత. మీరు జీవితంలో సుఖపడాలంటే చదువుకోవాలి. నాకు చదువు విలువ తెలుసు. మీరు భవిష్యత్తులో సుఖపడడం మాత్రమే కాదు, సమాజంలో గౌరవం పెరగాలంటే చదువుకోవాలి. అది కూడా కసితీరా చదవాలి. డబ్బులు కష్టాలు అన్ని వస్తాయి. నాకు చేతనైనంత నేను చేస్తాను, కానీ మీకు చదివే ధ్యాస కావాలని చెప్పేవారు ఆయన. ఆ మాటలు జై గణేష్ మనసులో నాటుకుపోయాయి. తన ఊళ్ళోని ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిదవ తరగతి వరకు చదువుకున్నారు. పదవ తరగతి పూర్తి చేసేందుకు మళ్లీ అంబూర్ వెళ్లి ప్రభుత్వ స్కూల్లోనే హాస్టల్లో ఉంటూ చదువుకున్నారు. అక్కడ తనకు రూపాయి కూడా ఖర్చు కాలేదు. అయితే ఇంటర్ చదవాలంటే ప్రభుత్వ హాస్టల్స్ లేవు, తనకు ఖర్చులవుతాయి. మరోవైపు తనకంటే చిన్నవారైన తమ్ముడు చెల్లెలికి కూడా నాన్న ఖర్చులు భరించడం ఇబ్బందిగా ఉంటుందని చాలా తెలివిగా ఆలోచించారు జై గణేష్. పాలిటెక్నిక్ లో సీటు వస్తే హాస్టల్ ఉంటుందని కష్టపడి చదివాడు. పాలిటెక్నిక్స్ ఎంట్రన్స్ రాసి మంచి మార్కులు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత పాలిటెక్నిక్ లో రెండవ ఏడాది తొంభై ఒక్క శాతం మార్కులు రావడంతో మెకానికల్ ఇంజనీరింగ్ లో చేరి తొంభై శాతం మార్కులతో పాస్ అయ్యారు. ఆ టైంలో తమ కాలేజీలో క్యాంపస్ ఇంటర్వ్యూలు రాలేదు. పైగా అసలు ఇంగ్లీష్ ముక్క కూడా రాదు. చదివితే అర్థమవుతుంది కానీ మాట్లాడలేరు. కానీ సబ్జెక్టులో మంచి నైపుణ్యం ఉంది. దీంతో బెంగళూరు వెళ్తే మంచి ఉద్యోగం దొరుకుతుందని స్నేహితులు చెప్పారు. అయితే తనకు ఇంగ్లీష్ స్కిల్స్ లేకపోవడంతో చాలా ఇబ్బంది పడ్డారు. బతకటం కోసం తప్పదని రెండు వేల సంవత్సరంలో ఒక టూల్ కంపెనీలో జాయిన్ అయ్యారు. కనీసం పదివేలైనా వస్తుందనుకుంటే ఆరు వేల ఇస్తామన్నారు. బెంగళూరులో ఖర్చులు పోను కొంత మిగులుతుంది, అది కూడా చాలా పొదుపుగా వాడుకుంటే. అయితే మూడు నెలల ఉద్యోగం చేసిన తర్వాత రూపాయి రూపాయి దాచుకుని పదివేలు పోగేశారు. ఆ తర్వాత ఆ డబ్బులు తీసుకుని ఇంటికెళ్లి సివిల్ సర్వీసెస్ కు ప్రిపేర్ అవ్వాలనుకున్నారు. తాను సివిల్స్ కు కష్టపడతానని తండ్రికి చెప్పారు ఆయన. తండ్రి కూడా సరేనన్నారు. ఏడాది పొడవునా నిద్రాహారాలు మాని కష్టపడ్డారు జై గణేష్. మరోవైపు తండ్రి పుస్తకాల కోసం ఆరు వేల ఐదు వందల రూపాయలు దాచిపెట్టి ఇచ్చారు. చెన్నై వెళ్లి తన దగ్గర ఉన్న డబ్బులతో కోచింగ్ సెంటర్ల దగ్గరకు వెళ్లి మెటీరియల్ ను తెచ్చుకున్నారు. మొదటి రెండు ప్రయత్నాల్లో అసలు ప్రిలిమ్స్ కూడా పాస్ కాలేకపోయారు జై గణేష్. తాను కష్టపడుతున్న ఎక్కడో లోపం ఉందని గ్రహించారు. దీంతో తన ఫ్రెండ్స్ సాయంతో చెన్నైలోని All India Civil Services Training Centre గురించి తెలుసుకున్నారు. ఎంట్రన్స్ రాయగా పాస్ అయ్యారు. దీంతో అందులో హాస్టల్ ఫెసిలిటీతో పాటు మంచి శిక్షణ కూడా ఇస్తారు నిపుణులు. ఇక మూడో ప్రయత్నం వదిలేసి నాలుగోసారి కసిగా చదివారు. ఆ తర్వాత ప్రిలిమ్స్ లో క్వాలిఫై అయ్యారు. మెయిన్స్ కు కూడా పరీక్ష రాసే ఛాన్స్ వచ్చింది. అయితే మెయిన్స్ కు ఎంపికైన వారికి హాస్టల్ ఫెసిలిటీ ఉండదు. తన తండ్రి దగ్గర డబ్బులు లేవు, అమ్మడానికి ఆస్తులు కూడా లేవు. దీంతో తమ ఇన్స్టిట్యూట్ పక్కనే ఉన్న సత్యం థియేటర్ క్యాంటీన్ క్లర్క్ గా పార్ట్ టైం ఉద్యోగం చేశారు జై గణేష్. క్యాంటీన్ ఓడ్చడంతో పాటు ప్రతి పని చేసేవారు ఆయన. పేరుకు క్లర్క్ కానీ సినిమా నడుస్తున్నంత సేపు మిగతా పనులు చేయించేవారు. పని ఎక్కువగా ఉండడంతో పాటు థియేటర్ లో సినిమా నడుస్తుంటే చదువుకోవచ్చులే అనుకున్నారు ఆయన. కానీ వారు ఖాళీగా కూర్చొనివ్వలేదు. దీంతో పక్కనే ఉన్న మంచి ఖరీదైన రెస్టారెంట్ లో ఓ ఓనర్ ని బ్రతిమలాడి వెయిటర్ గా చేరారు. వెయిటర్ గా ఎనిమిది గంటల డ్యూటీ చేస్తూనే పది నిమిషాల సమయం దొరికినా సరే జేబులోని పేపర్లు తీసి చదువుకునేవారు. ఇలా కష్టపడి పని చేస్తూనే మెయిన్స్ పరీక్ష రాశారు. అది పాస్ అయ్యారు. అయితే ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యారు జై గణేష్. ఎందుకంటే తనకు ఇంగ్లీష్ మీద పట్టు లేకపోవడం. దీంతో ఒక్కసారిగా కన్నీళ్లొచ్చేశాయి. గుండె పగిలినట్టయింది. బోరున ఏడ్చేశాడు. ఐదేళ్లు వృధా అయిపోయాయి. లక్ష్యానికి చేరుకోలేనని ఒంటరిగా గదిలో కూర్చొని ఏడ్చారు ఆయన. పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ ఇంగ్లీష్ మీద పట్టు సాధించారు. అయితే ఇక దురదృష్టం ఏమిటంటే ఐదోసారి కనీసం ప్రిలిమినరీ కూడా క్వాలిఫై కాలేకపోయారు జై గణేష్. ఇక జీవితం మీద విరక్తి వచ్చింది. ఏం చేయాలి, నా జీవితం ఎటు వెళ్తుందో అనుకున్నాడు. కానీ తండ్రికి ఇచ్చిన మాట గుర్తొచ్చింది. ఎలాగైనా సరే సివిల్స్ సాధిస్తానని చెప్పిన మాట గుర్తుకు వచ్చింది. మరోసారి పార్ట్ టైం జాబ్ చేస్తూ కష్టపడ్డారు. తండ్రి ధైర్యం చెబుతూ మళ్లీ చదవమన్నారు. చదువు మీద మనం పెట్టే సమయం ఎన్నటికీ వృధా కాదన్నారు ఆయన. ఆ తర్వాత తనకు సోషియాలజీ మీద మంచి పట్టు రావడంతో ఇతర సివిల్స్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు పాఠాలు చెప్పడం మొదలు పెట్టారు. మంచి శాలరీ కూడా వచ్చేది. జీతం మనిషిని బానిసన చేస్తుంది, కలలను ఛిద్రం చేస్తుందని ప్రముఖ రచయిత కొటేషన్ గుర్తుకొచ్చింది. అందుకే వేలల్లో వచ్చే జీతాన్ని అస్సలు పట్టించుకోలేదు. ఓవైపు పాఠాలు చెబుతూనే ప్రిపేర్ అయ్యేవారు. విద్యార్థులకు పాఠాలు చెబుతుంటే తనకు కూడా మళ్లీ ప్రాక్టీస్ చేస్తున్నట్లు ఉండేది. ఆరోసారి అలవోకగా ప్రిలిమ్స్ మెయిన్స్ ని విజయవంతంగా పూర్తి చేశారు. ఇంటర్వ్యూలో మంచి సమాధానాలే చెప్పిన ఐఏఎస్ కానీ ఇతర మంచి సర్వీస్ కానీ రాలేదు. ఇంటలెక్చువల్ బ్యూరోలో జాబ్ వచ్చింది. ఎలాగో ఉద్యోగం ఉండడంతో చివరి ప్రయత్నం చేశారు జై గణేష్. ఏడోసారి ప్రిలిమ్స్ నుంచి ఇంటర్వ్యూ వరకు అన్ని సింపుల్ గా సాధించారు. ఏళ్ల తరబడి చదివిన కష్టం అక్కడ బాగా పనికొచ్చింది. ఇక ఈసారి అదృష్టం కొద్దీ తమిళనాడు రాజకీయాలు, తమిళనాడులో ప్రజల సినిమాలపై ప్రభావంపై ప్రశ్నలు వేశారు. వాటికి ఖచ్చితమైన సూటిగా సమాధానాలు చెప్పారు ఆయన. దీంతో ఏకంగా All India one fifty six rank సాధించారు. పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదని నిరూపించారు ఆయన. అతనికి తమ గ్రామంలో గ్రాండ్ welcome దక్కింది. అతని స్ఫూర్తిగా మరికొంతమంది సివిల్స్ ప్రిపేర్ అయ్యి మంచి ఉద్యోగాలు సాధించారు. క్యాంటీన్ లో క్లర్క్ గా, రెస్టారెంట్ లో వెయిటర్ గా పనిచేయడానికి ఆయన సిగ్గుపడలేదు. ఎందుకంటే లక్ష్యం గొప్పది. పెద్ద లక్ష్యానికి కష్టాలుంటాయి. విజయం సాధిస్తే అన్ని మరిచిపోతాం. మనం చేసే ఏ పనైనా సరే సిన్సియర్ గా ఉండాలంటారు జై గణేష్. సిగ్గుపడితే ఏది దక్కదు, భయపడితే విజయం అందదని తన దగ్గరికి వచ్చిన వారందరికీ చెబుతారు జై గణేష్. అలా పేదంటి నుంచి ఎన్నో కష్టాలు పడి జై గణేష్ ఐఏఎస్ అయ్యారు. మరి ఈ ఇన్స్పిరేషనల్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.